ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
అదే మేడం, నాకు ఆడ ఎక్కడ అవుతలేదు, సెట్ అవుతలేదు. మొత్తం తిరుగుతున్న వారంకి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్తేనేమో కేసు పెడితే నువ్వేమని పెడతావు, ఆయమ ఒప్పుకుంటుంది అని అంటుండ్రు. నాకు డైవర్స్ కావాలని నేను అన్నాడు.
అవును, డైవర్స్ ఆ అమ్మాయి ఇచ్చేస్తుంది కదా వాళ్ళ నాన్న అడ్వకేట్ దగ్గరికి.
ఇవ్వరు మేడం, వన్ ఇయర్కి వెళ్ళి ఇదే నడుస్తుంది.
ఉమ్.
వన్ ఇయర్కి వెళ్ళి డైవర్స్ అంటే అదే
సరే, నువ్వే ఒక లాయర్ని పెట్టుకుని డైవర్స్ కేసు వేసేపోయావా?
అట్లా కూడా నేను ట్రై అట్లా ట్రై చేయాలంటే నేను ఏమంటే పిల్లలు మొన్నటిదాకా పిల్లల్ని అడిగిన, ఇప్పుడు కూడా నేను పిల్లలు కావాలని అనుకుంటున్నాను.
ఆ. ఉమ్.
ఇప్పుడైనా పిల్లలు ఇస్తే నేను తీసుకొని పక్క
పిల్లల సంగతి సెకండరీ విషయం. నువ్వు అడుగుతున్నది ఇంకా అట్లాంటి అమ్మాయి నాకు వద్దు మొర్రో అని. డైవర్స్ వేసేస్తే అయిపోయేది కదా.
రావు మేడం, అట్లే అంటారు వాళ్ళు, ఒక నోటీస్ కూడా రాదు.
వాళ్ళు నువ్వు వేసేయొచ్చు కదా, వాళ్ళు రారు కోర్టుకి.
ఇంకా నోట్ అంటే నాకు చెప్తున్నా కదా మేడం, నాకు వెనక ముందర ఎవరు లేనాక నన్ను పట్టించుకోరు,
నీకు ఎక్స్పర్ట్ ఆర్డర్స్ వస్తాయి.
తెలీదు
నీకు తెలీదు.
తెలీదు
నీ నీ మటుకు నువ్వు వేసుకోవచ్చు అన్నది నీకు తెలీదు.
తెలీదు
తెలీదు నాకు.
అదే
ఆ అమ్మాయి ఏం చదువుకుంది శివ?
రెండో క్లాస్ వరకు చదివింది. నేనే సిటీకి తీసుకు ఆమె సిటీకి తెచ్చింది నేను మ్యారేజ్ చేసుకున్న తర్వాత
సిటీకి తెచ్చింది నువ్వు, ఆ ఫీల్డ్కి కొద్ది డబ్బులు ఖర్చు పెట్టి పంపించింది కూడా నువ్వే.
నేనే.
Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సార్ విన్నారు కదా సార్, మీరేమంటారు?
మేడం అదే శివాని చూస్తుంటే బాధగా ఉంది మేడం. ఒకటి ఏంటంటే అమాయకత్వం అనేది కనిపిస్తుంది. ఆ అమ్మాయి అసలు ఆ ఫోటోల పరంగానే కాదు, మామూలుగా జనరల్గా కూడా ఊహించుకుంటున్నా కూడా అసలు ఆ అమ్మాయికి ఎటువంటి కనికరం కానీ జాలి కానీ దయ కానీ ఏమీ లేదు. అసలు వాస్తవానికి పెళ్లి చేసుకున్నప్పుడు థర్టీ ఇయర్స్ అంటున్నారు. సో పెళ్ళి అయ్యే టైంకి ఆ అమ్మాయి దగ్గర దగ్గర పదమూడు అంటే పన్నెండు అంటే పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు అమ్మాయికి, అంతే కదా?
అంతే.
మరి పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి సొంత ఇంట్లో ఉండేటటువంటి మామయ్య వరుస అవుతారా మీరు?
మామయ్య
మామయ్య వరుస ఉండేటటువంటి వ్యక్తిని వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా వ్యతిరేకించి వచ్చి పెళ్లి చేసుకున్నారు, పారిపోయి పెళ్లి చేసుకున్నారు మీరు.
పారిపోయి పెళ్లి చేసుకున్నా.
సో ఇప్పటికి కూడా వాళ్ళ అమ్మ నాన్నతో మాటలు లేవా? అంటే నిన్ను పెళ్లి చేసుకున్నందుకు మాటలు లేవా?
ఉన్నాయి మాటలు. నా దగ్గర పెళ్లి చేసుకున్న వాళ్ళ ఫ్యామిలీలో కలిపిన నేను, కానీ నా ఫ్యామిలీలో నేను కలవలేకపోతున్నా. నా ఫ్యామిలీలో ఎప్పుడు వాళ్ళ
అది ఓకే నాన్న, నీ ఫ్యామిలీలో మీ వాళ్ళకి అసలు ఇష్టం లేదన్నది నాకు అర్థమైంది. ఈ అమ్మాయి కూడా పారిపోయి నిన్ను బయటకు వచ్చి పెళ్లి చేసుకుంది కదా, మరి అది వాళ్ళకి ఓకేనా? వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అలా చేసినటువంటి అమ్మాయితో మళ్ళీ మాటలు రాకపోకలు,
లేదు, ఒక సిక్స్ టూ త్రీ మంత్స్ మాట్లాడలేరు. ప్రెగ్నెంట్ అన్నప్పటి నుంచి ఇంకా మాట్లాడుతుండ్రు వాళ్ళ మమ్మీ వాళ్ళు. ఇంకా
మూడు డెలివరీలు వాళ్ళ తల్లిదండ్రులే చూసుకున్నా, నువ్వే చూసుకున్నావా?
ఏం లేదు, మొత్తం ఇక్కడ నేను సిటీలోనే చూసుకున్నా.
అబ్బాబ్బాబ్బాబ్బా,
ఫస్ట్ ఒకటి, ఫస్ట్ డెలివరీ అయినప్పుడు ఒకటి వాళ్ళ సిక్స్ మంత్స్ పెట్టుకున్నారు.
చాలా ఘోరాతి ఘోరమైన మోసం నాన్న, వితౌట్ ఎనీ డౌట్. ఆ అమ్మాయితో కూడా మాట్లాడక్కర్ లేకుండా అసలు క్లియర్ కట్గా ఈ వెబ్సైట్లో వన్ సైడెడ్గా మనం చెప్పగలిగేది ఏంటంటే క్లియర్ కట్గా మోసపోయాం. క్లియర్ కట్
ఇంకోటి రికార్డింగ్ కూడా ఉంది సార్, వాళ్ళు మాట్లాడుకున్నది.
ఎన్ని రికార్డులు అండి.
ఏమ ఏమైనా చేసుకుని నాకు సంబంధం లేదని అంటుంది.
అంటే నువ్వు నీ లవ్లో అంటే మొదటి నుంచి నీ లవ్లో నాకు సిన్సియారిటీ కనిపిస్తుంది, కానీ ఆ అమ్మాయి లవ్లో ఏదో ఒక సంకోచం అయితే నాకు ఉంది నాన్న, నా డౌట్ అయితే నాకు ఉంది. అంతా హోల్ హార్టెడ్గా ఆ అమ్మాయి బయటకు వచ్చినట్టుగా నాకు అనిపించట్లేదు. ఎందుకంటే కనుక ఇందాక నేను చెప్తున్నాను కదా, ఇది రెండు వ్యక్తిత్వాలు, అసలు మిస్ మ్యాచ్ ఆఫ్ పర్సనాలిటీస్, రెండు వ్యక్తిత్వాల మధ్య జరిగినటువంటి ఘర్షణ. అప్పుడు అట్రాక్షన్ వల్ల, వ్యామోహం వల్ల, ఏదో హార్మోన్స్ వల్ల ఆ అమ్మాయి పరిగెట్టుకుని బయటకు వచ్చింది. కానీ అసలు నీ స్పీడ్కి ఆ అమ్మాయి స్పీడ్కి అసలు పొంతనే లేదు. నువ్వేంటంటే సెంటరింగ్ పని చేసుకుని కాయ కష్టం చేసుకుని దినదిన అభివృద్ధిగా చేసుకుంటూ నీ అభివృద్ధే కాకుండానే నువ్వు ఆర్థికంగా నువ్వేం చదువుకున్నా చదువుకోకపోయినా నీ మీద నువ్వు ఖర్చు పెట్టుకోకపోయినా ఆ అమ్మాయికి ఖర్చు పెట్టి ఆ అమ్మాయి కోరికలు తీర్చేటటువంటి మనస్తత్వం. కానీ ఆ అమ్మాయికి ఏంటంటే కనుక నువ్వు పడేటటువంటి కష్టం, నువ్వు చేసినటువంటి త్యాగాలు ఆ అమ్మాయికి ఏమి కనిపించట్లేదు. ఆ అమ్మాయిని చూస్తుంటే చాలా అల్లరి చిల్లరగా కనిపిస్తుంది నాకు, ఇమ్మెచ్యూర్ మెంటాలిటీ లాగా అనిపిస్తుంది. అదే ఇమ్మెచ్యూరిటీతో ఏంటంటే వాళ్ళ పెద్దల్ని గెట్అవుట్ అని చెప్పి నీతో పాటు వచ్చేసింది. నువ్వు అదే పెద్ద గొప్ప త్యాగం అనుకున్నట్టు ఆ అమ్మాయితో కంటిన్యూ అయిపోయావు. ఆ అమ్మాయికి లెక్క పత్రం లేదు, ఆలోచన లేదు, వ్యక్తిత్వంలో ఒక బ్యాలెన్స్ అనేటటువంటిది లేదు. తనకి ఎప్పుడు కూడా హైఫైడ్ అనేటటువంటి ఆలోచన శైలి ఉంది కాబట్టి సినిమాల్లోకి వెళ్ళింది, అదృష్టం బాగుంది, నాలుగైదు ఏవో వచ్చినాయి. కానీ తర్వాత నీకేంటంటే ఖర్చు ఎక్కువ ఫలితం తక్కువ అనేది ఒకటి, అక్కడ ఉండేటటువంటి వాతావరణం ఒకటి నచ్చలేదు, ముగ్గురు పిల్లలు, ఇదంతా నెగ్లెక్ట్ అవుతుంది అనే దాంతో ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాం. ఇంట్లో పెట్టుకునేటప్పటికి ఆ అమ్మాయికి ఈ వాతావరణం నచ్చలేదు. ఆ అమ్మాయి ఎగిరే పావురం, ఇందాక నేను చెప్తున్నాను కదా, అంతా free going, happy go lucky, ఎవరు కూడా నిలవరించకూడదు, ఎవరు కూడా అడ్డుపడకూడదు. సో ఇక్కడ నువ్వు కష్టపడుతూనే ఉన్నావు, ఆ అమ్మాయి తన మైండ్ సెట్ స్లోగా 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 మార్చేసుకుంది. పిల్లలు పుట్టారు అనేటటువంటి ఆలోచన. అంటే నేను ఏమంటున్నానంటే ఈ అబ్బాయితో అన్నయ్య అని చెప్పి జరిగినటువంటి ఈ పరిచయం, లేదంటే అక్క చెల్లి అనేటటువంటి ఆ అబ్బాయి ఈ అమ్మాయిని అనేటటువంటి అక్క అనేటటువంటి ఈ పరిచయం, ఇది ఒక్కసారి జరిగినా కూడా దీని డెవలప్మెంట్, ఈ అమ్మాయిలో ఉండేటటువంటి మెంటాలిటీ చేంజ్ అనేది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం జరిగింది. అంటే నువ్వు తప్పు చేయకపోయినా నీ మీద ఒక ఏవగింపు, ఒక అసహ్యం క్రియేట్ చేసుకుంది. ఇది నా జీవితంలో రైట్ చాయిస్ కాదు అన్నట్టుగా అమ్మాయికి అమ్మాయిగా ఫీల్ అయింది. ఫీల్ అవటంతో ఏంటంటే ఇంకా మళ్ళీ కొత్తగా జీవితం ప్రారంభించాలి. ఇప్పుడు ఆ ఫోటోలు అవన్నీ చూస్తుంటే మనకేమనిపిస్తుంది? ఒక ముగ్గురు పిల్లల తల్లిలాగా అనిపిస్తుందా? ఒక బాధ్యతాయుతమైనటువంటి భార్యలాగా అనిపిస్తుందా? ఒక ఒక పరువు కలిగినటువంటి ఒక స్త్రీలా అనిపిస్తుందా? వాళ్ళ తల్లిదండ్రుల పెంపకానికే అవమానం కదా. మళ్ళీ కొత్తగా లవ్ స్టోరీ ప్రారంభించిన పదమూడు ఏళ్ళు పెళ్ళైనటువంటి ముగ్గురు పిల్లల కన్నా ఆడపిల్లలాగా అనిపిస్తుందా? నాకేం అనిపించట్లేదు. బహుశా ఆ ఫోటోలు ప్రేక్షకులకు చూపెడితే ఎవరికీ అనిపించదు. మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి ఆ అమ్మాయి మెంటల్గా ఫిక్స్ అయిపోయింది. వాడికి వాడిని చూస్తూ ఉంటే కనుక వాడి దుప్పుడు కాదు పుట్టెరుగు వాడికి మొదటి నుంచి క్యారెక్టర్ లేనట్టు అనిపిస్తుంది. కాబట్టి వాళ్ళ వైఫ్ ఏంటంటే, నువ్వేంద్ర బాబు నీలాంటి వాళ్ళు చాలామంది వచ్చి నాకు కంప్లైంట్ చేశారు. నువ్వు అన్నావు కదా శివ ఇందాకెళ్ళి, ఇందాక మేడం కూడా పదే పదే అన్నారు, వాళ్ళ వైఫ్కి ఆశ్చర్యం కలగలేదా, ఆ అమ్మాయి వెళ్ళి పోలీస్ స్టేషన్ కేసు పెట్టలేదంటే ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్కి వెళ్తుంది, ఎంతమంది మీ కేసు ఎన్నిసార్లు కేసులు పెడుతుంది, ఎంతమంది నీలాంటి మగాళ్ళు వచ్చి చెప్పారో ఈ బాధని. సో ఇప్పుడు జరిగేటటువంటిది ఏంటంటే జరిగిపోయింది, ఆ అమ్మాయి కొత్త జీవితాన్ని ప్రారంభించాలనుకుంది. అటువంటి వ్యక్తిత్వం లేనటువంటి ఆడపిల్ల నాకు కావాలని నువ్వు కోరుకోవట్లేదు. బరితెగించినట్టు మాట్లాడింది, మేము పెళ్లి చేసుకుంటాం, ఏమన్నా చేసుకుంటాం, నువ్వు జాంతనే గెట్లాస్ట్ అనేటటువంటి వ్యక్తికి ఆ అమ్మాయి నీకు కలిసి రావటం కాదు, కానీ ఆ అమ్మాయి నీ కాలుగోటుకు కూడా పనిచేయదు.
అర్థమైందా? నీ కాలగొట్టుకు కూడా పనిచేయదు ఆ అమ్మాయి, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే, ఈ అమ్మాయి ఎంత పెళ్లి చేసుకున్నా కూడా ఆ వ్యక్తి ఆ క్యారెక్టర్ చూస్తుంటే ఎల్లకాలం వాళ్ళిద్దరి మధ్యన సఖ్యత ఉంటుంది అని అయితే మాత్రం నేను అనుకోవట్లేదు నాన్న. ఎప్పటికైనా చెడుతుంది అది. ఎందుకంటే వాళ్ళలోని స్పీడ్ ఉంది, ఈ అమ్మాయిలోని స్పీడ్ ఉంది. మీరిద్దరు మ్యాచ్ అవ్వట్లేదు అంటే కనుక నీ మంచితనాన్ని, నీ అమాయకత్వానికి ఆ అమ్మాయి స్పీడ్కి మ్యాచ్ అవ్వట్లేదు. అక్కడేమవుతుంది, స్పీడ్ వర్సెస్ సూపర్ స్పీడ్. ఈ అమ్మాయి ఏదో ఇంకో చోట పోతుంది, ఏదో వర్క్ అంటది, ఇక్కడ అంటది, వాడు ఇంకో చోట పోతాడు, ఇంకో ఆడపిల్ల ఇంకో జీవితాన్ని ఇంకో అక్క చెల్లో అని చెప్పి ఇంకో ఇంట్లో దూరుతాడు, అక్కడ ఇంకో గొడవ మొదలవుతాయి. ఎల్లకాలం ఇటువంటి బంధాలు నిలవు. అక్కడ నిలవు కాబట్టి నీ భార్య ఎప్పటికైనా నీ దగ్గరకు వస్తుంది అని చెప్పి నువ్వు రెడీగా ఉండు శివ అని నేను అనట్లే. అక్కడ కూడా వాళ్ళు సుఖపడరు అనేది నీకు ఒక ఎవిడెన్స్ కింద నేను చెప్తున్నాను, నాకున్న అనుభవంతో ఆలోచించు. అయితే అటు తిరిగి ఇటు తిరిగి ఇప్పుడు శివ నువ్వేంటంటే చాలా సింపుల్ లాజిక్, లాయర్ మేడం రెండు నిమిషాల్లో తేల్చేస్తారు. నీకంటూ కనుక నువ్వు మోసపోయావు కాబట్టి వాళ్ళు పెళ్లి చేసుకున్నానని డిక్లేర్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి నీకు ఈజీగానే డైవర్స్ వస్తుంది అన్నది నా అభిప్రాయం, నాకు తెలిసినటువంటి కొద్దిపాటి. ఇక్కడ ఆలోచించేది ఆ ముగ్గురు పిల్లల గురించి. ఇక్కడ ఏంటంటే ఒక బాధ్యత లేనటువంటి తల్లి దగ్గర, ఒక బాధ్యతాయుతం ఉన్నటువంటి ఒక తండ్రి దగ్గర ముగ్గురు పిల్లలు పెంచలేనటువంటి వ్యక్తి, ఒక బాధ్యత లేనటువంటి ఆమె, అసలే బాధ్యత లేనటువంటి ఎథిక్స్ లేనటువంటి ఒక మగాడి మధ్యన ఆ ముగ్గురు పిల్లలు ఎలా పెరుగుతారనేది మన అందరికీ ఇప్పుడు గుండెలు లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకుంటుంది. ఇది చాలా ప్రమాదకరమైన ఘట్టం. సో ఈరోజు ఆ అమ్మాయికి ఎంత స్థాయిలో నువ్వు నో అంటావో ఆ ముగ్గురు పిల్లల గురించి అంత స్థాయిలో నువ్వు ఫైట్ చేయాలి. ఇది నా కోరిక, అందరి కోరిక కూడా.
నేను పిల్లలు కావాలని అంటున్నాను సార్, నాకు పిల్లలు కావాలనే మొత్తుకుంటున్నా.
ఫైట్ అస్సలు వదలొద్దు. Two hundred and ten percent నీ పిల్లలు నీకు వస్తారు.
పిల్లలు కావాలని నేను ఎట్లైనా సార్ నేను చేసుకోగలుగుతాను. నాకు పిల్లలు ఇప్పుడు సిక్స్ ల్యాక్స్ ఉన్నది కూడా ఫోర్ ల్యాక్స్ వాళ్ళు నా ఇల్లు కొనుక్కొని ఆమె పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిన, ఆమె పేరు మీద అది చేసి రెండు వేల పదిహేడులో చేసిన.
ఆమె పేరున
అప్పుడు మాకు ఇవి లేవు కదా, అసలు ఏ గొడవ లేవు కాబట్టి వాళ్ళ అమ్మలది కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసిన. అప్పుడు నాకు కొద్దిగా యాక్సిడెంట్ అయి నడుము విరిగిపోయినప్పుడు కొద్దిగా ఫైనాన్స్గా ఇబ్బంది అయిపోయింది మాకు.
ఆ ఇల్లు ఉందో ఇద్దరు అమ్మేసుకున్నారు, జాగ్రత్త బాబు.
అది అంటే ఇక్కడ ప్రాపర్ అది అంటే వేరే దగ్గర పెట్టి తీసుకొచ్చిన, షూరిటీ కిందకి పెట్టి తీసుకొచ్చిన, ఫోర్ ల్యాక్స్ తీసుకొచ్చినప్పుడు నాకు నడుము విరిగిపోయినప్పుడు ఇంకా నేను పని చేయలేదు వన్ ఇయర్ వరకు.
నీ దగ్గరే ఉన్నాయి పేపర్లు?
అవి ఇంట్రెస్ట్లు ఇంట్రెస్ట్లు అయినాయి నేను తెచ్చినప్పుడు. కొన్నప్పుడు ఒకటిన్నర లక్ష పెట్టి అది కొన్నా, రిజిస్ట్రేషన్ డెబ్బై వేలు అయినవి మొత్తం. అవి మొత్తం ఇంట్రెస్ట్కే తెచ్చినప్పుడు అమ్ముతుండ్రు అంటే ఇల్లు.
ఇప్పుడు ఇంకా ఎంత అప్పు ఉందా ఇంటి మీద?
ఇంటి మీద ఆరు ఆరు లక్షలు ఉంది సార్.
ఆరు లక్షలు అప్పు ఉందా?
దానికి ఇంట్రెస్ట్ కడుతున్నా ప్రతి మంత్ నేనే కడుతున్నా.
నువ్వే కడుతున్నావా?
వర్క్ చేసుకుంటేనే ఆమె పేరు మీద రిజిస్టర్ అయింది.
కానీ పే- ఆ అమ్మాయి పేరు రిజిస్టర్ అయింది. ఇంకేమైనా దారదత్తం చేసావా ఆ మహాతల్లికి?
ఇంకా మహాతల్లి వల్ల మా ఇంట్లో కూడా మొన్న మొన్న రీసెంట్గా మా తమ్ముని దగ్గర కొట్లాడి ఓ త్రీ ల్యాక్స్ టూ ల్యాక్స్ దాకా తీసుకున్నా. మా ఇంట్లో నాకు వద్దు అని క్యాష్ ఇచ్చిండ్రు నాకే, నేను వద్దు అని పక్కా జరిగింది అన్నమాట.
క్యాష్ ఇచ్చావా?
తమ్మునికి చిన్నగా ఉంది అది ఇల్లు అని ఒకరిగా సెట్ అవుతుంది. ఆయనకు ముగ్గురు పిల్లలు, ఆయనకు ఒక ఆడి
సరే, ఇప్పుడు పిల్లల్ని చూసి ఎంతకాలం అయింది? నువ్వు మగ పిల్లల్ని ముగ్గురిని చూసి ఎంతకాలం అయింది?
వారం అవుతుంది.
వారం అవుతుందా? వాళ్ళు కూడా ఎక్కువ కాలం ఆవిడ దగ్గర ఉండరు. ఓకే, లీగల్గా నువ్వు ఎలా సంపాదించుకోవాలి, నీ పిల్లల్ని వెనక్కి తెచ్చుకోవాలి అనేటటువంటిది వేరే విషయం. కానీ రేపు పొద్దున ఆ డాడీ కానీ డాడీ దగ్గర ఎక్కువ రోజులు ఉండరు, ఓకేనా? వాళ్ళు ఏమీ తెలియనటువంటి అమ్మాయి, చిన్నపిల్లలు ఏమీ కాదు, పన్నెండు పది ఆరు సంవత్సరాలు.
ఒక ఆయనకు మాటలు రావు సార్, పెద్ద ఆయనకి.
పెద్ద ఆయనకా?
పెద్ద ఆయనకు మాటలు రావు.
మిగతా ఇద్దరికి?
ఇద్దరికి వస్తాయి.
మేనరికం పెళ్లి వల్ల కొద్ది మాటలు ఏమైనా స్లో డౌన్ అయ్యి ఉండొచ్చేమో కానీ అది ఏమన్నా ఉంటే
అంటే ఆయనకు చిన్నగా ఉన్నప్పటి నుంచి బతకడని చాలా వరకు ఖర్చు పెట్టినాం ఆయనకు.
వీక్ గా ఉండేవాడు.
వీక్ గా రెండోది అది పుట్టుకం పుట్టుకమే ఆయన ఒక నెల మొత్తం గా గ్లాసులనే పెట్టినాం.
బాక్స్ లో పెట్టారు. నడవటం పాకటం ఇవన్నీ లేట్ అయినాయా?
లేట్ అయినాయి, అన్ని లేట్ అయినాయి.
అన్ని లేట్ అయినాయి, సర్లే, ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఆ పిల్లవాడిని ఈవిడ ఎలా చూసుకుంటుందో, ఆడికి మాటలు నేర్పించాలి, బోల్డ్ అంత ట్రైనింగ్ అనేది ఉంది. మరి వీళ్ళు ఆడావిడలో పడి అది ఏమైనా చేస్తారు?
ట్వెల్వ్ ఇయర్స్ వచ్చేసినాయి కదా, ఇప్పటికే మాట్లాడా?
అంటే మా ఇప్పుడు కొద్దిగా మధ్యలో హాస్పిటల్లో చూపించినాం, ప్రైవేట్లో అంటే ప్రైవేట్లో చూపించినా, ఇంకా నాకు ఛార్జ్ అనేది చూపించుకున్నాము. తర్వాత ఇక్కడ గవర్నమెంట్లో చూస్తారంటే గవర్నమెంట్లో కూడా చూపించినాం బోయినపల్లిలో. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ ఆడగుని తిరిగిన పని వేస్ట్ చేసుకో ఆయన కోసం మంచిగా కావాలి మేము అని.
శివ, ఒకటే సింపుల్ లైన్ శివ, సింపుల్. నిన్ను చూస్తుంటే చాలా బాధగా ఉంది, జాలి కూడా వేస్తుంది. నీకు ఏదైతే దెబ్బ తగలకూడదు నీ జీవితంలో ఆ దెబ్బ తగిలింది. ప్రేమించి బయటకు తెచ్చుకుని పెళ్లి చేసుకున్నందుకు నీ తల మీద గుడిబండ పెట్టుకుంది, దరిద్రం వదిలిపోయింది అని అనుకో. కానీ నాకు ఒకటే బాధ ఏంటంటే, ఏ దయచేసి దయచేసి ప్లీజ్ ప్లీజ్ నువ్వు చచ్చిపోయేటటువంటి ప్రయత్నం చేయగలదు. ఇలాంటి
సార్ అది కూడా ట్రై చేసిన సార్,
వద్దు, ఎందుకు అసలు అక్కర్లేదు. ఏ ఒకటి నేను చెప్తున్నాను, ఒక క్యారెక్టర్ లేనటువంటి ఆడపిల్ల, ఇప్పుడు ఒక క్యారెక్టర్ ఉన్నటువంటి తండ్రి కూడా తన ప్రాణాలు తీసుకుంటే ఏ ఏ దిక్కును పోవాలో ముగ్గురు పిల్లలు? సింపుల్ లాజిక్ ఆలోచించుకో. ఇక్కడ ఎక్కడ కూడా స్వార్థంగా నువ్వు ఆలోచించొద్దు. ఒక భర్తగా ఓకే ఆ స్థానం లేకపోయినా కూడా ఆవిడ నీకు ఎలిజిబుల్ కాదు అనేటటువంటి తీసి పక్కన పెట్టేసి ఒక ఫాదర్గా ఉండటానికి మాత్రం ట్రై చేయను, ఎస్పెషల్లీ ఆ పెద్ద అబ్బాయి గురించి. ఎందుకంటే వాడు చాలా ఛాలెంజెస్ చూస్తాడు జీవితంలో, వాళ్ళు మాటలు రావట్లేదు, అకాడమిక్స్లో చదువు పరంగా స్లోగా ఉంటాడు, భవిష్యత్తులో చాలా ఛాలెంజెస్ ఉంటాయి. వాడికి పెద్ద దిక్కు నువ్వే. మిగతా ఇద్దరు పిల్లలు ఎలా ఉన్నారో నేను చూడలేదు, నువ్వు నాకు చెప్పలేదు, అది పక్కన పెట్టు. ముగ్గురు పిల్లలకి ఈరోజు ఒక శక్తిగా ఉండేటటువంటి వ్యక్తి నువ్వు ఒక్కడవే కాబట్టి దయచేసి చచ్చిపోవాలి, ప్రాణాలు తీసుకోవాలి అనేటటువంటి ఆలోచన మాత్రం ఏ కోసాన కూడా నీ బ్రెయిన్లోకి రానివ్వద్దు. అంతకు మించినటువంటి పాపం పని ఏం లేదు. వాళ్ళ పాపానికి వాళ్ళు కొట్టుకుపోతారు. అది అది hundred and ten percent hundred and ten percent పిల్లలు ఇంకొక ఫైవ్ సిక్స్ ఇయర్స్ రాని, టీనేజ్లోకి రాని, నువ్వు ఎవడ్రా అని అక్కడ ఉండేటటువంటి ఆ వ్యక్తిని నిలదీయకపోతే, చెప్పించే వాడి మొహం పగలగొట్టకపోతే, పరిగెట్టును నీ దగ్గర రాకపోతే నన్ను అడుగు, ఆ రోజు వస్తుంది. కాబట్టి ఆ మంచి రోజు గురించి నువ్వు ధైర్యంగా ఉండాలి, పోరాడాలి, ఆ పిల్లలు నీకు దక్కించుకునేటటువంటి పూర్తి స్థాయి ప్రయత్నం చేయాలి. అటువంటి ప్రయత్నానికి మేము ఏమన్నా తోడ్పడాలన్నా మేము తోడ్పడతాం. ఓకేనా?
Thank you sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.